నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం తేరీగాథల్లోని ఇసిదాసి తేరీగాథల గురించి చెప్పుకుందాం. పూర్వబుద్ధులను సేవించుకున్న పుణ్యఫలం వల్ల ఉజ్జయినికి చెందిన ఒక ధనిక వర్తక శ్రేష్ఠి ఇంటిలో ఇసిదాసి జన్మించింది. యుక్త వయసు రావడంతో సాకేతపురానికి చెందిన ఒక వైశ్య పుత్రునితో వివాహం జరిగింది. అత్తారింటికి వెళ్ళింది. నెల రోజుల పాటు అత్తారింట్లో ఎంతో అనుకువగా నడుచుకుంది. ఎంత అనుకువగా నడుచుకున్నా భర్త ఆదరణ ఆమెకు లభించలేదు. కానీ అత్తమామలు, ఇంట్లో పెద్దలు ఆమెను ఎంతో ఆదరించారు, అభిమానించారు. ఆమె పూర్వజన్మలో చోటు చేసుకున్న చెడు కర్మల ఫలితంగా భర్తకు ఆమెపై ఇష్టం కలగలేదు. ఇష్టం లేని కాపురం చేయించడం కన్నా కోడలిని పుట్టింటికి పంపించి వేయడమే శ్రేయస్కరమని భావించి అత్తమామలు ఇసిదాసిని ఉజ్జయినిలోని ఆమె తల్లిదండ్రులకు క్షేమంగా అప్పజెప్పారు. ఇసిదాసిని ఆమె తల్లిదండ్రులు మరొకరికి ఇచ్చి వివాహం జరిపిస్తారు. కథ మళ్ళీ మొదటికే వచ్చింది. మూడవసారి ఒక భిక్షువుకి ఇచ్చి పెళ్లి చేసి అతన్ని ఇంట్లోనే ఉంచుకున్నారు. నెల తిరగకుండానే ఆ భిక్షువులో కూడా ధర్మ సంవేగం చెలరేగి ఇల్లు వదిలి పారిపోయాడు. మళ్ళీ ఇసిదాసి ఒంటరిదైపోయింది. ఒకరోజు భిక్షుని అయిన జినదత్తు తేరిక ఆమెను ఇంటికి ఆహ్వానించి భిక్షను ఏర్పాటు చేశారు. ఆ భిక్షుని జినదత్తు తేరిక ఇచ్చిన ధర్మ ప్రేరణతో ఇసిదాసి సంఘంలో ప్రవజ్య తీసుకుంది. సాధనలో పరిపక్వత చెందింది, అర్హంతురాలైంది. ఆమె జీవిత చరిత్ర గురించి పలికిన గాథలు ఈ తేరి గాథల్లో చెప్పడం జరిగింది. పాటలి పుష్పములతో వర్ధిల్లే పాటలీపుత్ర నగరంలో శాక్యకులానికి చెందిన గుణవంతులైన ఇద్దరు మహిళలు ఉన్నారు. ఒకరు ఇసిదాసి, మరొకరు బోధి. ఇద్దరు సదాచార సంపన్నులే, ధ్యాన సాధన చేసేవారే, ధర్మాన్ని బాగా విన్నవారే, క్లేశాలన్నిటినీ శుభ్రపరచుకున్నవారే, ఆశ్రవరహితులే, అర్హంతులే. ఒకరోజు భిక్షాటన తర్వాత భోజనం చేసి భిక్షా పాత్రను కడిగి శుభ్రంగా తుడుచుకొని ఒక ఏకాంత ప్రదేశంలో సుఖపూర్వకంగా కూర్చొని ధర్మ ప్రసంగాలు కొనసాగించారు ఇద్దరు.
బోధి ఇలా అంటుంది, సోదరి ఇసిదాసి, నీవు యవ్వనవతివి, ప్రసన్నమైన మోముతో అందంగా ఉన్నావు. నీ శరీరం ఇంకా వసివాడలేదు. నీకు ఏం తక్కువైందని ఆ సంసార జీవనాన్ని త్యజించి ప్రవజ్య తీసుకున్నావు? ఏ కారణం వల్ల ఈ అనాసక్త భిక్షుని జీవనాన్ని గడుపుచున్నావు అని బోధి అడుగుతుంది. బోధి భిక్షుని ఇలా అడగడంతో ధర్మ ప్రసంగం చేయడంలో చాలా నేర్పరి అయిన ఇసిదాసి ఇలా చెప్పింది. ఓ బోధి, విను చెప్తాను అని. నా తండ్రి ఉజ్జయిని మహానగరంలో ఒక సదాచార సంపన్నుడైన దాన ధర్మ కుశలుడైన ఒక వ్యాపారస్తుడు. నేను ఆయనకు ఒక్కగానొక్క ముద్దుల కూతుర్ను. ఆయన చెప్పినట్లు నడుచుకునేదాన్ను. యుక్త వయసు వచ్చిన తర్వాత నన్ను సాకేతపురానికి చెందిన కులశ్రేష్ఠుడైన ఒక శ్రేష్ఠి కుమారునికి ఇచ్చి నా తండ్రి వివాహం చేశాడు. అతడెంతో ధనవంతుడు, బహురత్న సంపన్నుడు. ఆ ఇంటిలో కోడలిగా అడుగుపెట్టాను. అత్తగారింట్లో అనుకువగా నడుచుకున్నాను. వారి ఆచారాల ప్రకారం ప్రతిరోజు ఉదయం సాయంత్రం అత్తమామలకు పాద నమస్కారం చేసేదాన్ని. నా ఆడబిడ్డలు కానీ మరుదులు కానీ నేను కూర్చున్న చోటికి వస్తే మర్యాదపూర్వకంగా లేచి వారికి ఆసనం ఇచ్చేదాన్ని. వారికి ఎంతో అనుకూలంగా మసులుకునేదాన్ని. అన్నపానీయాలు ఇంకా ఇతర తినుబండారాలను అవసరాన్ని బట్టి అన్నీ అడగకుండా, అంటే వాళ్ళు అడగకుండానే నేను అందించేదాన్ని. ప్రతిరోజు సరైన సమయానికి నిద్ర లేచి ఇంటిని చక్కబెట్టి కాళ్ళు కడుక్కొని నా భర్త వద్దకు వెళ్ళి చేతులు జోడించి నిల్చునేదాన్ని. తుండుగుడ్డ, అద్దం వగైరాలు ఏర్పాటు చేసేదాన్ని. పరిచారిక వలె ఒళ్ళు రుద్ది స్నానం చేయించేదాన్ని, అలంకరించేదాన్ని, తాంబూలం ఇచ్చేదాన్ని అని భర్తకు చేసే సేవల గురించి చెప్తుంది. మళ్ళీ వంటిల్లు చేరుకొని పాత్రలను శుభ్రం చేసుకొని వంట చేసేదాన్ని. అత్తమామలకు నా భర్తకు అన్నం వడ్డించేదాన్ని. నేను భక్తిపూర్వకంగా, అనురాగపూర్వకంగా, వినయపూర్వకంగా చేసే ఈ సేవలన్నిటినీ నా భర్త దోషంగానే భావించాడు. ఆయన కన్నా ముందుగానే లేచి పక్కన అంజలి ఘటిస్తూ నిలబడ్డా కూడా ఆదరణపూర్వకంగా చూసేవాడు కాదు.
మాటి మాటికి అతడు తన తల్లిదండ్రులతో, నేను ఇసిదాసితో ససమేరా కలిసి ఉండను, మీతో చెప్ప చేయకుండా వెళ్ళి వేరే ఉంటాను అని చెప్పేవాడు. మా అత్తమామలు వారి కొడుకుతో ఇలా నచ్చజెప్పేవారు, ఇసిదాసి ఎంతో బుద్ధిమంతురాలు, నీకంటే ముందే లేచి ప్రతి పనిని ఎంతో శ్రద్ధతో నిర్వహిస్తూ ఉంది. ఆమెతో నీవు ఎందుకు అనుకూలంగా ఉండవు? ఆమె పట్ల నీకు ఎందుకు విరక్తి భావం కలిగింది? ఆమెతో నాకు ఎటువంటి విరోధమేమీ లేదు, ఆమెలో ఎటువంటి అపరాధం లేదు, ఆమె ఏ తప్పు చేయలేదు. కానీ ఆమెతో నేను కలిసి ఉండలేను, ఆమెతో కలిసి కాపురం చేయలేను. కాదంటూ మీతో కూడా చెప్ప చేయకుండా, అంటే మీరు కనుక కాదంటే కనుక మీతో కూడా చెప్ప చేయకుండా నేను వెళ్ళిపోతాను అని తల్లిదండ్రులకి అతను సమాధానం చెప్తాడు. అతని మాటలను విని అత్తమామలు నన్ను ఈ విధంగా అడిగారు, అమ్మా, నీవెంతో అనుకూలవతిగా ఉన్నావు, కానీ మా వాడు నిన్ను వదిలి వేస్తాడంట, అంటే వదిలిపెడతాడంట, కాదంటే మమ్మల్ని కూడా వదిలి వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. మా మీద నమ్మకం ఉంచి ఏది దాచకుండా మీ ఇద్దరి మధ్య ఏమైనా పొరపాట్లు ఉంటే మాతో నిజం చెప్పు, అంటే ఏమైనా గొడవలు ఉంటే మాతో నిజం చెప్పు అని అత్తమామలు ఇసిదాసిని అడిగారు. నాకు తెలిసి ఆయన పట్ల నేనేమీ అపరాధం చేయలేదు. కాపురానికి వచ్చింది మొదలు ఇప్పటి వరకు ఆయనకు వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అయినా కూడా ఆయన నన్ను ద్వేషిస్తూ ఉంటే నేనేమి చెయ్యను అని ఇసిదాసి అంటుంది. అప్పుడు వారెంతో దుఃఖించారు. వారికి ఇష్టం లేకపోయినా అందమైన అనుకూలవతమైన నన్ను వారి పుత్రుని ఇష్టానుసారం నన్ను నా పుట్టింటికి పంపించారు. నా తల్లిదండ్రులు తమ ఆస్తిలో సగభాగం ఇచ్చి ద్వితీయ వివాహం చేశారు, అంటే రెండో వివాహం చేశారు. అతని మొదటి భార్య మరణించడంతో అతడికి రెండో వివాహం చేసుకున్నాడు. ఆ ఇంట్లో నేను ఒక నెలపాటు ఉన్నాను. అతనికి కూడా ఒక దాసి వలనే ఊడిగం చేశాను. శీల సదాచారాలతో కాపురం చేశాను. కానీ నెల తిరగకుండానే నన్ను వదిలివేశాడు. ఒకరోజు ఇంటికి భిక్షకు వచ్చిన ఒక భిక్షువుతో నా తల్లిదండ్రులు ఇలా అన్నారు, ఆ చీవరాలు ఆ భిక్షాపాత్ర ఒక మూలన పెట్టి మా ఇంటి అల్లుడిగా ఇల్లరికం రండి అని ఆ భిక్షువుతో అన్నారు. అతడు మా ఇంట్లో 2 వారాలు ఉన్నాడు. ఒకరోజు మా తండ్రితో, నేను మీ అమ్మాయితో కాపురం చేయలేను, భిక్షు జీవనం పట్ల నాకు ఆసక్తి ఉంది, అంటే నాకు ప్రవృత్తి జీవితమే సరైంది అని తోచింది. నా చీవరాలు నా భిక్షాపాత్ర నాకు ఇవ్వండి, నేను వెళ్ళిపోతాను అని ఆ భిక్షువు కూడా వెళ్ళిపోయాడు.
మా అమ్మాయి ఏమైనా అపరాధం చేస్తే నాకు చెప్పండి, మేము కూడా ఆమెను నిరాకరిస్తామని నా తండ్రి మూడవ భర్తతో, అంటే భిక్షువుగా ఉన్న, అంటే భిక్షు జీవితాన్ని వదిలిపెట్టి ఈమెను పెళ్లి చేసుకున్న భర్తతోటి పలికాడు. ఇసిదాసి అపరాధం ఏమీ లేదు, నేను ఒంటరిగా సాధించుకోవాల్సింది సాధించి తీరాలి అని మీ అమ్మాయిని వదిలి వెళ్ళదలుచుకున్నాను అని అతడు సమాధానం చెప్పాడు. అతడు నన్ను వదిలి వెళ్ళిపోయాడు. మళ్ళీ నేను ఒంటరి దాన్నయ్యాను. నేను మరణమే శరణ్యమని భావించాను. ఆత్మహత్య చేసుకోవాలని అనుకున్నాను. మరుక్షణంలో ప్రవజ్య గురించి కూడా ఆలోచించలేదు. ఆ సమయంలో అర్హంతురాలైన జినదత్త భిక్షుని ధర్మచారిక చేస్తూ భిక్ష కోసం మా గుమ్మం ముందుకు వచ్చింది. ఆమె ధర్మ వినయాన్ని ధారణ చేసింది. ధర్మాన్ని పూర్తిగా విన్న బహుశ్రుతురాలు, ఎంతో శీల సంపన్నురాలైన భిక్షుని మా ఇంటి ముందు ఉండటం చూసి నేను ఆమెను లోనికి ఆహ్వానించి ఆమెకి ఉన్నత ఆసనం ఇచ్చాను. పాదాభివందనం చేశాను. భిక్షను ఇచ్చాను. అన్నం, మంచినీరు, తినుబండారాలు ఎంతో శ్రద్ధగా భక్తితో వడ్డించాను. భోజన అనంతరం ఇలా విన్నవించుకున్నాను, నేను కూడా ప్రవజ్య గ్రహించాలనుకుంటున్నాను అని. ఇది విన్న మా తండ్రి చాలా బాధపడ్డాడు. నాతో ఇలా అన్నాడు, అమ్మా, నీవు ఇంట్లో ఉండే ధర్మాన్ని ఆచరించు, పుణ్యకార్యాలు నిర్వహించు, ప్రతిరోజు భిక్షువులకి భిక్షునీలకి భిక్ష నీవు. నేను నా పాపకర్మలను రూపుమాపుకోవాలని ఈ నిర్ణయం తీసుకున్నాను అని మా తండ్రితో చేతులు జోడించి వేడుకున్నాను. సందర్భంలో ప్రవచ తీసుకొని సంబోధిని పొందడానికి సత్ప్రయత్నం చేయడం చాలా మంచిదని, శ్రేష్ఠ పురుషులు మాత్రమే పొందే ఆ ఫలం కోసం ప్రయత్నించడం మంచిదని మా తండ్రి ఒప్పుకున్నాడు. నా తల్లిదండ్రులకు, నా పరివారం మొత్తానికి ప్రణామములు ఆచరించి ప్రవజ్య తీసుకున్నాను. నిరంతర సాధనా బలంతో 7 రోజుల్లోనే 3 విద్యల్లో పారంగతురాలైనాను. ఆ 3 విద్యల ప్రభావంతో 7 పూర్వజన్మల స్మృతి జ్ఞానం నాకు కలిగింది. ఆయా జన్మల్లో కలిగిన విశేష సంఘటనలు నాకు తెలిసి వచ్చాయి. ఒకసారి నేను దశారణ దేశంలో ఏరకచ్చ నగరంలో ఒక ప్రముఖమైన ధనధాన్య సంపత్తి కల స్వర్ణకారునిగా జన్మించాను. అప్పుడు ఆ యవ్వన అవస్థలో అంటే కామకోరికతోటి పరుల భార్యలను విచక్షణ లేకుండా అనుభవించాను. మరణించిన తర్వాత చాలా కాలం వరకు నరకంలో పడి ఎన్నో కష్టాలను అనుభవించాను. ఆ తర్వాత ఒక కోతి కడుపులో పుట్టాను. వానరుడిగా జన్మించిన నన్ను ఆ సమూహానికి నాయకుడిగా నియమించారు. నాయకుడిగా నా బలాన్ని, నా అధికారాన్ని ఆసరా చేసుకొని ఇతర ఆడకోతులను యథేచ్ఛగా అనుభవించాను. ఆ వానర దేహం నశించిన తర్వాత సింధు నది తీరంలో ఒక అరణ్యంలో ఒక నల్లని కుంటి మేక గర్భం నుండి పుట్టాను. 12 సంవత్సరాలు మేకపోతుగా ఎన్నో మేకలను సంభోగించాను. అప్పుడు ఒక పెద్ద రోగం వచ్చింది. బాధపడ్డాను. కురుపులు, ఆ కురుపుల్లో పురుగులు చేరి ఎంతో బాధపడ్డాను. అంత రోగంతో కూడా ఇతర మేకలతో సంగమించడం మానలేదు. ఆ మేకపోతు శరీరం నశించిన తర్వాత ఒక పశువుల వ్యాపారి ఇంట్లో ఆవు గర్భంలో ప్రవేశించాను. 12 నెలలకు ఎర్రని తామర వర్ణపు కోడెదూడగా ఉద్భవించాను. నేను పంట పొలాల్లో అరక దున్నాను, బరువైన బండ్లు లాగాను, ఆంబోతుగా ఎన్నో గోవులను సంభోగించాను. పశు శరీరం నశించిన తర్వాత పాచి పనులు చేసే దాసిగా పుట్టాను. ఆ శరీరం పురుషుడు కాదు, స్త్రీ కూడా కాదు. కానీ పరస్త్రీలను చేర్చడం మానలేదు. 30 ఏళ్లకే మరణం సంభవించింది. తరువాత ఒక రథసారథి ఇంట ఆడపిల్లగా జన్మించాను. వారెంతో పేదవారు. నిత్యావసర వస్తువులే పరిమితంగా ఉండేవి. కానీ ఆ ఇంటికి ధనవంతులు ఎందరో వచ్చిపోతూ ఉండేవారు. నాకు యవ్వనం వచ్చేసరికి నా తండ్రికి ఆ ధనిక యువకుల నుండి నన్ను కాపాడడం కష్టం అనిపించింది. 17 సంవత్సరాల వయసు గల కన్యనైన నాకు ఒక అరుంధతి పుత్రునికిచ్చి వివాహం చేశాడు. అతని పేరు గిరిదాసు. గిరిదాసుకి అప్పటికే పెళ్ళి అయింది. ఆమె ఎంతో శీలవతి, గుణవతి. కుటుంబంలోని వారందరి మెప్పును పొందింది. ఎంతో కీర్తిని సంపాదించింది. భర్త ఎడల ఎంతో అనురాగం చూపించేది. కానీ నేను నా సవతి పట్ల ఎంతో ద్వేషం పెంచుకున్నాను. ఇన్ని కర్మల ఫలితంగా ఈ జన్మలో అపనిందల పాలయ్యాను. ఎవరు నాతో కాపురం చేయడానికి ఇష్టపడలేదు. చివరికి దాసిగా ఇంట్లో ఉంచుకోవడానికి కూడా ఎవరూ ఇష్టపడలేదు. ఆ స్థితిలో ప్రవజ్య తీసుకున్నాను. నా కర్మలన్నీ అంతం చేసుకున్నాను అని ఇసిదాసి ఈ థేరీగాథల్లో తను ప్రస్తుత జన్మలో జరిగిన సంఘటనల గురించి, అలాగే అంతకుముందు అంటే ఆమె అర్హంతురాలైన తర్వాత తనకి పూర్వజన్మల గురించిన జ్ఞానం కలిగింది. 7 జన్మలు చూసుకుంటేనే ఆ జన్మలో చేసిన పనులన్నీ గుర్తు చేసుకుంటూ వచ్చింది. ఆ కర్మ ఫలాలే ఈ జన్మలో తన వెంటాడాయి. సో కొంతమందికి ఇలా అనిపించవచ్చు, నేను ఈ జన్మలో ఎవరికి ఎటువంటి హాని చేయలేదే, కానీ నాకు మాత్రం ఎందుకు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అని అనుకోవచ్చు. ఇంతకుముందు చేసిన పాపకర్మల విపాకం అన్నది ఇప్పుడు కొన్నిసార్లు మనకి ఆ ఫలితాలు ఇస్తూ ఉంటాయి. ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి, జీవితంలో ఏం జరిగినా మన మంచికే అనుకోవాలి. అది మంచి జరిగినా చెడు జరిగినా. అంతేగాని మంచి జరిగితేనేమో పొంగిపోవడం, ఏదైనా చెడు జరిగితేనేమో కుంగిపోవడం లాంటివి చేయకూడదు. సో తనకి ఆ వివాహమైన అక్కడ ఉండలేకపోవడం అన్నది తనకి మంచే జరిగింది. అంటే భిక్షునిగా మారింది, అర్హంతురాలైంది. ఒకవేళ గృహస్థ జీవితంలో ఉంటే బహుశా అవకాశం దొరికేదో లేదో కూడా తెలీదు. అందుచేత వీలైనంత నిబ్బానాన్ని పొందడానికి మన సంకల్పాన్ని పెట్టుకోవాలి, దానిపైనే కృషి చేయాలి. సో మిగతావన్నీ కూడా అనిత్యమైన విషయాలే, నిబ్బానం ఒక్కటే నిత్యమైనది. సో మనం చేసే కర్మలే మన వెంట వస్తాయి కాబట్టి ప్రతి కర్మ పట్ల చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. సో ఇది ఈరోజు ప్రవచనం. ఏమైనా సందేహాలు ఉంటే అడగచ్చు.